హాయ్ అండి, నమస్తే. మరి rushikonda ఏదైతే గత కొన్నేళ్లుగా అష్టదిగ్బంధంలో ఉన్నటువంటి rushikonda మరి టీడీపీ ప్రభుత్వం వచ్చాక అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు నేతృత్వంలో మరి ఈరోజు రుషికొండకు పట్టినటువంటి పీడ అనేది వీడిందని చెప్పుకోవచ్చు. ఆ rushikonda పైన ఒక ప్యాలెస్ భవనం లాగా సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలతోటి అక్కడ నిర్మించినటువంటి భవన సముదాయాలు చూస్తే అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా కళ్ళు జిగేలు మనిపిస్తున్నాయట. కేవలం అక్కడ ఉన్నటువంటి ఒక బాత్రూమ్కే కోటి రూపాయలు వినియోగించారంటే మరి ఏ స్థాయిలో అక్కడ ప్రజల యొక్క సొమ్ము అనేది దుర్వినియోగమైందో మరి క్లియర్ గా మనకు అర్థమవుతుంది. సో అక్కడ ఉన్నటువంటి హాల్స్ కానీ అలాగే బెడ్రూమ్స్ కానీ ఒక్క బాత్రూమ్ కి ఉపయోగించినటువంటి కమోడిటీసే సుమారుగా వాటి విలువే మూడు లక్షల రూపాయలు ఉందంట. బాత్రూమ్కి ఉపయోగించినటువంటి కమోడిటీస్ విలువే మూడు లక్షల రూపాయలు వినియోగించారంటే మరి ప్రభుత్వం ప్రజల యొక్క సొమ్ముని ఏ విధంగా దుర్వినియోగం చేస్తుందో క్లియర్గా మనకి అర్థమవుతుంది. మరి తెలంగాణలో ఉన్నటువంటి ఒక సచివాలయాన్ని నిర్మించడానికే సుమారుగా ఆరు వందల కోట్లని ఆ ప్రభుత్వం ఖర్చు పెట్టింది. మరి అలాంటిది ఏదైతే టూరిజం ప్రాజెక్టు పేరుతోటి నిర్మాణాన్ని స్టార్ట్ చేసి మరి ఆ ఐదు వందల కోట్లు ప్రజల యొక్క ధనాన్ని ఖర్చు చేయడం నిజంగా చూస్తుంటే ప్రజల యొక్క సొమ్ముని ఏ విధంగా వైసీపీ ప్రభుత్వం అనేది దుర్వినియోగం చేస్తుందో మనకు క్లియర్గా అర్థమవుతున్నట్టు చెప్పుకోవచ్చు. చివరికి వైసీపీ ప్రభుత్వ హయాంలో వాటిని పరిశీలించడానికి అని చెప్పేసి అప్పుడు ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడే మరి rushikonda దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ పోలీసులతోటి భారీ బందోబస్తు ఏర్పాటు చేసి మరి అక్కడ పరిశీలించడానికి ప్రతిపక్ష నాయకుడికి ఒక అధికారం అనేది ఉంటుంది, ఏంటనేది పరిశీలించడానికి. అలాంటిది ప్రతిపక్ష నాయకుడిని కూడా రుషికొండని పరిశీలించడానికి రానివ్వలేదంట. సో అలాగే మరి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా అక్కడికి rushikonda భవనాలు పరిశీలించడానికి వెళ్ళినప్పుడు ఆ జనసేన అధినేతను కూడా ఆయన కూడా అక్కడ రోడ్డు మీద బయట ఉండి మరి ఆ ఫోటోలు దిగాల్సినటువంటి పరిస్థితి దాపరించిందంటే నిజంగా ఆ వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆ యొక్క అరాచకాలు కానీ ఆ ప్రతిపక్షాలను ఏ విధంగా తొక్కింది ఏంటి అనేది కూడా నిజంగా స్పష్టంగా మనకు అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో అక్కడ వంద కోట్ల రూపాయలతోటి విలువ చేసేటువంటి ఆ భవనాలని నిర్దాక్షిణ్యంగా వైసీపీ ప్రభుత్వం వచ్చాక కూల్చివేసి ఏదైతే టూరిజం ప్రాజెక్ట్ అని చెప్పేసి వాటికి మరి వందల కోట్లు ఖర్చు పెట్టడం చూస్తుంటే నిజంగా ఉన్న వాటిని కూలగొట్టేసి మరలా నిధులు అనేవి దుర్వినియోగం చేసి ఈ విధంగా చూడడం చూస్తుంటే నిజంగా ప్రభుత్వం యొక్క తీరు ఎలా ఉందో మనకి అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. ఆ rushikonda పైన నిర్మించినటువంటి ఆ టూరిజం ప్రాజెక్టు చుట్టూ కూడా సుమారుగా పద్దెనిమిది ఎకరాల చుట్టూ సుమారు పది అడుగుల ఎత్తు బారికేడ్లు నిర్మించారట. సో అక్కడ వందలాది మంది పోలీసులు పెట్టేసి ఎవరిని కూడా లోన లోనకి రానియకుండా నిర్మించినటువంటి పరిస్థితి. సో ఇప్పుడైతే మరి ప్రభుత్వం వచ్చాక అక్కడ ఉన్నటువంటి గంటా శ్రీనివాసరావు అనుమతులతోటి అందరూ కూడా అక్కడికి వెళ్ళేసి అక్కడ ఉన్నటువంటి భవనాలను పరిశీలిస్తున్నప్పుడు అక్కడ లోపల ఉన్నటువంటి ఆ భవన సముదాయాలు కానీ, ఆ కన్స్ట్రక్షన్ కానీ, వాటికి ఖర్చు పెట్టినటువంటి తీరు కానీ, హాల్స్, బెడ్రూమ్స్ ఇవన్నీ చూస్తుంటే కళ్ళు జిగేలు అనేలాగా తలపిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. గతంలో మరి ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా యథేచ్ఛగా ఏదైతే మైనింగ్ అనుమతులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా విరుద్ధంగా మరి అక్కడ ఉన్నటువంటి ఆ పర్యావరణవేత్తలు పర్యావరణానికి విఘాతం కలుగుతుందని చెప్పేసి చెప్పినా కూడా ఆ పర్యావరణాన్ని కానీ ఇటు మైనింగ్ అనుమతులను కానీ బేఖాతరు చేస్తూ మరి వైసీపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి నిజంగా అక్కడ ఉన్నటువంటి ఋషికొండను మొత్తం బోడుగుండును చేసేసి అక్కడ వచ్చినటువంటి గ్రావెల్ ఏదైతే ఉందో ఆ గ్రావెల్ అంతా కూడా అక్కడే సముద్ర తీరం ఉంటే ఆ సముద్ర తీరం దగ్గర పడేసినటువంటి పరిస్థితి. గతంలో ఈ ఋషికొండ గురించి మరి పర్యావరణవేత్తలు కానీ, ఇటు ప్రతిపక్ష పార్టీ నాయకులు కానీ, మరి మేధావులు కానీ వీళ్ళందరూ కూడా ఇది కరెక్ట్ కాదని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వీళ్ళందరినీ బేఖాతరు చేస్తూ వైసీపీ ప్రభుత్వం ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని అయితే చేపట్టింది. సో గతంలో కూడా అందరూ కూడా ప్రతిపక్ష నాయకులు వీళ్ళంతా కూడా వైసీపీ ప్రభుత్వంపై కూడా ఆరోపణలు చేసినటువంటి విషయం మనకి తెలిసింది. ఆ ఈ ఋషికొండ ప్రాజెక్టును చూసినట్లయితే ఇది ఒక ఫైవ్ స్టార్ హోటల్ ఏదైతే ఉందో ఆ ఫైవ్ స్టార్ హోటల్ని మించి అక్కడ ఉన్నటువంటి హంగులతోటి దీన్ని నిర్మించడం జరిగిందంట. ఏదైతే మరి జగన్ సర్కార్ ఇది కేవలం టూరిజం ప్రాజెక్ట్ అని చెప్తున్నప్పటికీ కూడా కానీ అక్కడ ఉన్నటువంటి ప్లానింగ్ కానీ బిల్డింగ్ యొక్క విధానం ఇవన్నీ చూస్తూ ఉంటే ఇదంతా కూడా జగన్ కోసమే, జగన్ యొక్క ఫ్యామిలీ కోసము లేకపోతే జగన్ యొక్క క్యాంపు కార్యాలయం కోసం ఏర్పాటు చేశారు అనే రీతిలో అక్కడ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ ఇదంతా కూడా జరిగిందని చెప్పేసి అక్కడికి వెళ్ళిన వాళ్ళంతా కూడా ఇప్పుడు ఆశ్చర్యపరుతున్నటువంటి పరిస్థితి. ఆ ఏదైతే జగన్ ఉన్నటువంటి తాడేపల్లి భవనం కానీ, లేకుంటే హైదరాబాద్ లో ఉన్నటువంటి ఒక లోటస్ పాండ్ కానీ, లేకపోతే బెంగళూరులో ఉన్నటువంటి ఒక ప్యాలెస్ భవనం కానీ, అలాగే మరి పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి ప్యాలెస్ ఏదైతే ఉందో ఆ తరహాలో ఉన్నాయని చెప్పేసి అక్కడ వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా మరి వాటన్నిటిని ఆ హంగులు, ఆ భవన సముదాయాలు వీటన్నిటిని చూసి ఆ తరహాలో నిర్మించుకున్నారు తప్పితే ఇదేదో టూరిజం ప్రాజెక్ట్ కాదని చెప్పేసి ఎప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆరోపణలు చేస్తున్నటువంటి విషయం మనకి క్లియర్గా అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వ హయాంలో మరి ఈ ప్రభుత్వం అయినా సరే అక్కడ నిర్మించినటువంటి భవన సముదాయాలు ఏదైతే ఏ అయితే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రజా ప్రయోజనాలకి ఉపయోగపడే విధంగా, ప్రజలకి మంచి జరిగే విధంగా వాటన్నిటిని కూడా మరి ఉపయోగించుకునే విధంగా ప్లాన్ చేయాలని కోరుకుందాం. సో ఏదైతే ఈ ప్రభుత్వం ఉందో మరి ఈ ప్రభుత్వం దీనిపై ఎటువంటి నిర్ణయాలు తీసుకుందో మరి వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.